మరికొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరవ వచనం ఏడవ వచనం చదువుకుందాం. అంతటా పేతురు,
వెండి బంగారములు
వెండి బంగారములు
మా యొద్ద లేవు గాని
మా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకిచ్చుచున్నాను.
నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన
నజరేయుడైన
యేసుక్రీస్తు నామమున
యేసుక్రీస్తు నామమున
నడువుమని చెప్పి వాని వాని కుడి చేయి పట్టుకొని
నడుమని చెప్పి వాడి కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను.
లేవనెత్తెను. వెంటనే వాని పాదములను
వెంటనే వాని పాదములను చీలమండలములు బలము పొందెను.
చీలమండలము బలము పొందెను. వాడు దిగ్గున లేచి
వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను.
నిలచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని
నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను.
వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను.
హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివిన లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసినప్పుడు అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై అతడు శృంగారమను దేవాలయము ద్వారము దగ్గర బయట అతడు ఉండేవాడు. మందిరం దగ్గరికి వచ్చేవాడు కానీ లోపలికి వచ్చేవాడు కాదంట. వాడు ఎప్పుడు కూడా బయటే ఉండేవాడు. అతడు కుంటివాడు అని రాయబడి ఉంది. హల్లెలూయా. అయితే ఒక రోజున పేతురయ్య గారు, యోహాను గారు దేవుని మందిరం దగ్గరికి వచ్చినప్పుడు వారెంక అతడంట తేరు చూశాడంట, ఏమైనా దొరుకుతాయేమోనని. హల్లెలూయా. అయితే వారు ఆశించినట్టుగా, నీవు ఆశించినట్టుగా మనమండి దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఏం ఆశించాలంటే ఈ లోక సంబంధమైన వాటిని ఆశించి ఇక్కడ పొందుకోలేము. లోకంలో దొరికేయి లోకంలో దొరుకుతాయి, దేవుని సన్నిధిలో దొరికేయి దేవుని సన్నిధిలో దొరుకుతాయి. దేవుని సన్నిధిలోకి వచ్చి లోకంలో ఉన్నాయి కోరుకోవాలంటే కోరుకుంటే దొరకవు. మొదట మనం ఆత్మీయంగా ఎదగాలని కోరుకోవాలి. చాలామంది ఏంటంటే ఆత్మీయంగా ఎదగకోకుండా ప్రభువా మమ్మల్ని దీవించయ్యా అని మమ్మల్ని ఆశీర్వదించంటారు. ఆత్మీయతలు మొదట ఎదగాలి. మొదట మనం భక్తిలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, సహవాసంలో ఎదగాలి. ఈ లేకోకుండా మమ్మల్ని దీవించయ్యా, మా బిడ్డలను దీవించయ్యా, మా వ్యాపారాలు దీవించయ్యా, మా ఉద్యోగాలు అని అడుగుతూ ఉంటారు. మొదట మన ఆత్మీయంగా ఎదిగితే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన అన్ని దేవుడు మనకిస్తాడు. చదవద్దులే కానీ మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో మొదట నా నీతిని, మొదట అమ్మ మొదట ఏం వెతకమన్నాడు? మొదట నా నీతి, నా రాజ్యాన్ని వెతకండి, మొదట నా నా సన్నిధికి రండి. మొదట ఎక్కడికి రావాలంట? దేవుని సన్నిధికి రావాలి. మొదట మనం దేవుని సన్నిధిలో వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి. దేవుని స్తోత్రం. అయితే నువ్వు ఆశించినట్టుగా మా దగ్గర వెండి బంగారములు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తామన్నాడు. ఏం కలిగి ఉన్నారు వాళ్ళు? దేవుని శక్తి కలిగి ఉన్నారు. అమ్మ ఏం కలిగి ఉన్నారు? ఇప్పుడు మన శక్తి ఇతరుల కోసం ఉపయోగపడి మనం అంటాం, అమ్మ నాకున్న ఓపిక అంతా నీ కోసం చేసి చేసి నేను రోగిని అయిపోయాను అంటారు కొంతమంది. హాస్పిటల్లోనంటే ఒక రోగి ఉంటే ఇంట్లో అందరూ రోగులు అయిపోతారంట వాళ్ళకి చేసి చేసి చేసి. అంటే మనిషి శక్తితో ఇతరులకి చేసి ఈ శక్తి అంతా పోగొట్టుకుంటారు. అందుకనే అమ్మా నేను నీకు చేయలేనమ్మా, నా శక్తి అంతా అయిపోతుంది, ఆ తలిపోయండి. అట్లాగే దేవుని శక్తి అయితే అది ఎంతమందినైనా బలపరుస్తుంది. అందుకనండి మనము దేవుని శక్తి పొందుకోవాలి. అమ్మ ఏం పొందుకోవాలి? దేవుని శక్తి పొందుకుంటే దేవుని శక్తి ఎంతమందికైనా ఇవ్వగలుగుతాం, ఎంతమందికైనా పంచగలుగుతాం. హల్లెలూయా.
ఈ శక్తి ఎలా వస్తుంది? ప్రార్థన చేయటం ద్వారా శక్తి పొందుకుంటాం, వాక్యం చదవటం ద్వారా శక్తి పొందుకుంటాం, ఆరాధన చేయటం ద్వారా శక్తి పొందుకుంటాం. ఎంతమంది ఆ శక్తి పొందుకున్నారు? యేసు ప్రభు అన్నాడు, అయ్యా మీరు పరుగులు తీయమాకండి, సేవ చేయాలని పరుగులు తీయమాకండి. ఈరోజు చాలామంది సేవ చేయాలని ఆరాటం ఉండదు, కానీ దేవుని శక్తి ఉండదు. నేను కూడా సేవ చేస్తానండి అని పరుగులు తీస్తారు, కానీ దేవుని శక్తి ఉండదు. అందుకని అన్నారు, మీరు దేవుని శక్తి పొందుకొని వెళ్ళండి అన్నారు. అయినను పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, ఆ శక్తి ద్వారా అనేక మందిని బలపరుస్తారు. దేవుని శక్తి నాలో లేకోకుండా నా భర్తని ఎలా బలపరచగలుగుతా? నా భార్యను ఎలా బలపరచగలుగుతా? నా కుటుంబం వారిని ఎలా బలపరచగలుగుతా? హల్లెలూయా. అందుకే ఇప్పుడు పేతురు అయ్య గారికి ఉండ శక్తి ఏ శక్తి? మానవ శక్తి కాదు, అది దైవ శక్తి. హల్లెలూయా. అది మానవ శక్తి అయితే ఇతరులకు ఉపయోగపడదు. అందుకని ఇప్పుడు ఈయన అన్నాడు, మాకు కలిగిందే నీకు ఇస్తానంటున్నాడు. వాస్తవంగా మన దగ్గర ఒక పదివేలు ఉన్నాయి అనుకోండి, ఇతరులకు ఒక ఐదేళ్ళు ఇస్తామా? ఐదు రూపాయలు కూడా ఇవ్వలేము. అదే దేవుని శక్తి అనుకోండి, ఎంతమందికైనా ఇవ్వగలుగుతాము, ఎంతమందికైనా పంచగలుగుతాము. హల్లెలూయా. అందుకని ఆయన అన్నాడు, నాకు కలిగిందే నీకు ఇస్తాను అంటున్నాడు. మనది ఇవ్వలేము. మనము దేవుని శక్తి కలిగి ఉంటే ఆ శక్తి ఎంతమందికైనా ఇవ్వగలుగుతాం. ఈ శక్తి ద్వారా ఎంతమందినైనా ప్రభావితం చేయగలుగుతాం. ఇప్పుడు మన శక్తి లేదు కాదు కదా, దేవుని శక్తి కదా, మరి మనం ఎందుకు గొప్పలు చెప్పుకుంటాం? ఇప్పుడు నేను ప్రార్థన చేశాను, ఒక వ్యక్తి స్వస్థ వచ్చింది. ప్రార్థన చేసింది నేను, స్వస్థపరిచింది దేవుని శక్తి. మరి నాకెందుకు గొప్పతనము? స్వస్థపరిచింది దేవుని శక్తి కదా. హల్లెలూయా. అందుకని ఇక్కడ పేతురు అంటాడు, అయ్యా మాకు కలిగిందే నీకు ఇస్తాను. ఏం కలిగి ఉన్నాడు ఆయన? దేవుని శక్తి కలిగి ఉన్నాడు. అమ్మా మన జీవితాల్లో కూడా ఈరోజు చాలామంది నిరుత్సాహము, కృంగుదల, అపనమ్మకము, అపి అవిశ్వాసము రావటానికి గల కారణం ఏంటంటే వారిలో దేవుని శక్తి లేకపోవటం. అమ్మా ఏ శక్తి లేకపోవటం? దేవుని శక్తి లేకపోవటం వల్ల నిరుత్సాహపడుతున్నారు, బలహీనపడుతున్నారు. అందుకని మన జీవితాల్లో ప్రతిరోజు కూడా ఏ శక్తి పొందుకోవాలి? దేవుని శక్తి పొందుకోవాలి. రోమీయులు రాసిన మొదటి రోమీయులు రాసిన పదహారవ వచనాన్ని చదువుదాం. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనం. పదహారు వచనం
సువార్త గూర్చి
అది సువార్తను గూర్చి,
సిగ్గుపడువాడను కాను.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలైనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి రక్షణ కలగ చేయుటకు, రక్షణ కలగ చేయుటకు అది దేవుని, అదే శక్తి, దేవుని శక్తి. ఇప్పుడు పేతురయ్య గారి దగ్గర ఉన్న శక్తి పేతురయ్య గారి శక్తి కాదు, దేవుని శక్తి అది. హల్లెలూయా. ఇప్పుడు దేవుని శక్తి ఆ వ్యక్తిని బలపరుస్తుంది, పేతురయ్య గారు కాదు. అందుకనే మన ఇంటిలో ఎవరైనా ఆత్మీయంగా దిగజారిపోయిన వారు ఉన్నారనుకోండి, వారిని బలపరచటానికి మన నోటి మాటల ద్వారా పని జరగదు. మనమేం చేయాలంటే దేవుని శక్తిని పొందుకోవాలి. మనము ఎలా పొందుకుంటాం దేవుని శక్తిని? ప్రార్థన చేయటం ద్వారా దేవుని శక్తి పొందుకుంటాం. దేవుని వాక్యం చదవటం ద్వారా దేవుని శక్తి పొందుకుంటాం. ఆరాధన చేయటం ద్వారా మనల్ని చూసిన మనం చెప్పే మాటలను బట్టి కానీ మన ప్రవర్తన బట్టి కానీ దేవుని శక్తి వారిని బలపరుస్తుంది. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే ఇతరుల్ని మార్చడానికి ఓ ప్రయత్నం చేస్తుంటారు. అది మానవ శక్తి. మానవ శక్తి వల్ల కాదు, రక్షణ కలగజేయుటకు. అమ్మ ఏం కలగజేయటకంట? దేవుని శక్తి రక్షణ కలగజేయుటకు ప్రయత్నం చేస్తుంది అన్నమాట, పని చేస్తుంది అన్నమాట. అందుకే రాత్రి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, వాక్యపు లోతుల్లో మనం గమనించాలి. మన స్వశక్తి ద్వారా మనం ఏ ప్రయత్నం చేయకూడదు. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు మూడు పన్నెండు. పేతురు, ఇజ్రాయేలీయులారా, మీరు దేని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు? మా సొంత శక్తి చేతనైనా భక్తి చేతనైనా నడవ వీనికి బలము, వీనికి నడవటానికి మేము బలమిచ్చినట్లుగా మీరెందుకు మా తట్టు తేరు చూచుచున్నారు? ఇక్కడ గమనించినట్లయితే పేతురు అంటాడు, ఎందుకు వీనిని నడవటానికి వీలు కలగజేసింది మా శక్తి. విచారానికి బానిస అయిపోయాడు. ఒక వ్యక్తి దురలవాట్లకు బానిస అయిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తిని బయట తీసుకురావాలంటే ఒక వ్యక్తి బావిలో పడ్డాడు అనుకోండి, శాంతాడు వేసి బయట లాగొచ్చు.
హల్లెలూయా. దేంతో లాగొచ్చండి చెప్పాలి? ఒక శాంతాడేస్తే పట్టుకోరా బాబు అంటే పట్టుకుంటే లేకితే పైకి వస్తాడు. ఒక వ్యక్తి దురలవాట్లలో బానిసత్వపు సంఖ్యల్లో బంధించబడిపోతే ఆ వ్యక్తిని ఎలా బయట తీసుకొస్తాం? మన శక్తి పనికిరాదు, మన బలము పనికిరాదు. దానికి కావాల్సింది దేవుని శక్తి. ఎక్కడ దొరికింది దేవుని శక్తి? ఏమ్మా దేవుని శక్తి ఎక్కడ దొరికింది? గలతీ ఐదు పదిహేడు, శరీరము ఆత్మకు, ఆత్మ శరీరముకు విరోధంగా పనిచేస్తాయి అంట. గలతీ ఐదు పదిహేడు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా. శరీరానికి కావలసినంత నిద్ర, కావలసినంత తిండి పెట్టామనుకోండి, ఆత్మలో దిగజారిపోతాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని శక్తి కావాలంటే శరీరం అంటది మూడు పూట్ల భోజనం పెట్టు, చక్కగా నిద్రపో అంటది శరీరం. మరి దేవుని శక్తి ఎంత వచ్చింది? ఈరోజు దేవుని శక్తి కావాలనుకుంటే శరీరాన్ని కంట్రోల్ చేయాలి. హల్లెలూయా. నువ్వు కడుపు నిండా నిద్రపోయి కడుపు నిండా తిన్నావు అనుకోండి, దేవుని శక్తి రాదు. అపోస్తుల యొక్క జీవితాల్లో చూస్తే వారు దేవుని శక్తితో నింపబడ్డారు. కొరింథీయులకు రెండో పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచ్చిన, మొదటి వచ్చిన అనుకుంటా,
కాబట్టి ఈ పని చేయబోతున్నందున
కాదు కాదు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు అనుకుంటా. మా బాహ్య పురుషుడు దినదినము కుషించినను మా అంతర్య పురుషుడు దినదినము ఎన్న వచ్చును?
కావున
నాలుగు పదహారు.
కావున మేము అధైర్యపడము.
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కుషించుచున్నను అంతర్య పురుషుడు.
బాహ్య పురుషుడు
ఇక్కడ ఇద్దరు పురుషులు ఉన్నారు, శరీర పురుషుడు, అంతర్య పురుషుడు. అంతర్య పురుషుడు బలం పొందితే శరీర పురుషుడు దిగజారిపోతుంటాడు. అందుకని మనం ఏం చేస్తాం? ప్రశాంతంగా ఇంటిలో ఎన్ని సమస్యలు ఉండా మనం మాత్రం కంటి నిండా నిద్రపోవాలి, కడుపు నిండా భోజనం చేయాలి. అప్పుడు దేవుని శక్తి నీకు ఎలా వచ్చింది? దేవుని శక్తి ఎలా వచ్చిందండి? రాదు. పేతురు అంటాడు, మా సొంత శక్తి కాదు. ఏ శక్తి కావాలి? దేవుని శక్తి కావాలండి. మరి దేవుని శక్తి ఎలా వచ్చింది? నువ్వు పొందుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే, ఎట్టుండా సరే ఎవరి సంగతి నాకెందుకంటే నేను మాత్రం ప్రశాంతంగా ఉంటాను, నేను మాత్రం ప్రశాంతంగా ఉంటాను.
దేవుని సన్నిధిలో గంటలు గంటల తరబడి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, దేవుని సన్నిధిలో దేవుని శక్తి పొందుకుంటే అప్పుడు అపవాదికి భయం వచ్చింది. మన మన శక్తి ద్వారా మాత్రం ఏం చేయలేమండి. పేతురు గారు ఎందుకు మా సొంత శక్తి వలన వీనిని నడవ వీలు కలగజేశామా అంటే ఎక్కడ కూర్చునేవాడు? మందిరం వెలుపల కూర్చునేవాడు, మందిరానికి వచ్చేవాడు కాదు. దేవునితో సహవాసం లేనివాడు, ప్రభుతో సహవాసం లేనివాడు. మరి అలాంటి వ్యక్తి ఎక్కడ నడుస్తున్నాడు? దేవుని మందిరం నడుస్తున్నాడు. దేవుని మందిరంలోకి ఎలా నడిచాడు? మేము ఆ వాడి కుడి చేయి పట్టుకున్నాం, మాకు కలిగిన శక్తి వాడిలోకి వెళ్ళింది. మనము దేవుని శక్తి కలిగి ఉండాలి. దేవుని శక్తిని మనం ఎప్పుడైతే పొందుకుంటామో ఆ దేవుని శక్తి ద్వారా దేవుని కార్యాలు కనులారా చూడగలుగుతాం. మాటలతో కుదరదు. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలంట. ఎట్లా ఉన్నాడంట? ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మాటలు కాదు, అది సంభాషణ కూడా ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. వినేవారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని రాత్రి మన జీవితాల్లో ఏం పొందుకోవాలి? దేవుని శక్తి. ఎలా పొందుకుంటా దేవుని శక్తి? కంటి నిండా నిద్ర, కడుపు నిండా భోజనం చేస్తే పొందుకుంటాం అంటే అది ఎప్పటికీ పొందుకోలేము, అప్పటికీ కార్యాలు చూడలేము. నేను మారు మనసు పొందిన తొలి దినాల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటే ఆత్మదేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నిద్రపోతే వల్ల నీకేం ప్రయోజనం? పగలంతా ప్రయాసపడి కష్టపడి పని చేసుకున్నా సరే రాత్రి మోకరించి ప్రార్థన చేయి, నిద్రపోతే ఏం ప్రయోజనం? నువ్వు నిద్రపోతే సమస్యలు ఎలా గెలుస్తావు? నిద్రపోతే సమస్యలు ఎలా ఓడిస్తావు? హల్లెలూయా. నిద్రపోకూడదు. రోమీయుల రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చూడండి. రోమీయుల రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేల్కొన వేళ అయినదని. ఇక్కడ చూడండి, నిద్రపోయే కాలం కాదు ఇది. సమయం కొంచెం అని చెప్పి అపవాది గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. నువ్వు నిద్రపోతే కుదరదు. నీ కుటుంబం క్షేమం, నీ కుటుంబం రక్షణ, నీ కుటుంబం దేవుని సన్నిధికి రావట్లా. నువ్వు నిద్రపోతే కుదరదు. నీ భర్త స్థితి ఎలా ఉంది, నీ భార్య స్థితి ఎలా ఉంది, నీ బిడ్డల స్థితి ఎలా ఉంది, నువ్వు నిద్రపోతే కుదరదండి. నువ్వు మెలకువగుండి ప్రార్థన చేయాలి. నిద్రపోయే కాలం అయిపోయింది. నువ్వు మారు మనసు పొందనప్పుడే.
హల్లెలూయా. కాబట్టి మీరు కాలము నెరిగి ఏం ఎరగాలంట? అది నువ్వు కాలం ఎరిగావా? కాలం ఎరగటం ఏంటి? కాలము చాలా కొంచెమే కొద్దిగా ఉంది. చాలా భయంకరమైన దినాల్లో మనం వచ్చాం. నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? నీ బిడ్డల పరిస్థితి ఎలా ఉంది? నీ నిద్రపోతే కుదరదు, కుదరదండి. కాలం ఎరిగి మనం భక్తి చేయాలి. హల్లెలూయా. కాలము నెరిగి నిద్రపోయి మేల్కొన వేళాయనని. ఏ నిద్రపోయే పరిస్థితి కాదు, మేల్కొని ఉండాలి. మేల్కొని ఏం చేయాలంట?
అలాగు చేయుడి. మన విశ్వాసులమైనప్పటికంటే
మన విశ్వాసము
విశ్వాసులమైనప్పటికంటే
విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నదని
ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపము ఉన్నది. రాత్రి చాలా గడిచి
గడిచిపోయింది, చాలా గడిచిపోయింది.
కాలం సమీపముగా ఉన్నది కనుక.
అంటే ప్రభు మనకి సమీపంగా ఉన్నాడు. మొదటి విశ్వాసం ఉన్నప్పుడు కంటే, అమ్మా నేను మొదట్లో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు మనది ఇదివరకంటే ఇప్పుడు ఎక్కువ ఉండాలా? ఇదివరకు బాగా చేసాం ఇప్పుడు తగ్గిందని చెప్పుకోవాలా? ఇదివరకు కంటే ఇప్పుడు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఎట్లా ఉంది అసలు? అసలు ఆ ప్రార్థన అనేది గుర్తుందా? అసలు మందిరానికి ఎలా గుర్తుంటుంది? ఎంతమంది గుర్తుంటుంది? వాస్తవంగా ఇదివరకు ఉన్నప్పుడు కంటే కూడా ఇప్పుడు ఇంక ఈరోజండి దేవుని శక్తిని పొందుకోలేని పరిస్థితులకు వచ్చేసేసారు. నేను మారు మనసు పొందానులేండి, బాప్తిసం పొందానులే అనుకుంటున్నారు. కానీ ఇదివరకు ఉన్నప్పుడు కంటే, కార్యారంభము కంటే, అమ్మా కార్యారంభము కంటే, ఇదివరకు నువ్వు మారు మనసు పొందినప్పుడు కంటే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి మన జీవితాలు కనుక ఆలోచించి అర్థం చేసుకోగలిగితే, ఎందుకే మనకి ఏం కావాలి? దేవుని శక్తి కావాలి. అమ్మ ఏం కావాలి? దేవుని శక్తి పొందుకోగలుగుతున్నామా? కాబట్టి మాకు కలిగిందే నీకు ఇస్తామంటున్నాడు. దేవుని శక్తి ద్వారా మన కుటుంబాలు కట్టుకోవాలి. దేవుని శక్తి ద్వారా మన రక్త సంబంధికులు, మన ఇరుగు పొరుగు వారిని దేవుని శక్తి ద్వారా, మన మాటల ద్వారా ఏం పనిలేవు. మా మాటల ద్వారా ఏం పని అయిద్దా? ఏం పని అవదు. మనం చేయవలసింది దేవుని శక్తిని పొందుకోవటానికి దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే దేవుని వాక్యంలో శక్తి ఉంది. ఇప్పుడు మన ఫోన్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెడితే ఏమైంది? ఛార్జింగ్ ఎక్కేస్తుంది. దేవుని వాక్యం చదువు, ఒక గంట సేపు చదువు. గంట ముందు నీకు నీ ఆత్మీయ స్థితి కంటే గంట బైబుల్ చదివిన తర్వాత నీ ఆత్మీయ స్థితి పెరిగిద్ది.
వాక్యంలో శక్తి ఉందండి. అది ఆ దేవుని వాక్యంలో శక్తి, పరిశుద్ధాత్మ శక్తి ఉంది. అపోస్తులు ప్రవక్తలు దేవుని శక్తి ద్వారా రాయించబడిన మాటలవి. ఆ మాటల్లో శక్తి ఉంది, ఆ మాటల్లో బలం ఉంది. బలం తెచ్చుకుంటావు. నువ్వు కృంగిపోయి ఉన్నావు, నిరుత్సాహపడిపోయావు, బలహీన పడిపోయావు. ఆ వాక్యాన్ని చదువు ఒక గంటసేపు, ఒక పది అధ్యాయాలు చదువు. ఒక పది అధ్యాయాలు చదివిన తర్వాత నీ ఆత్మస్థితి, నీ ఆలోచనలు ఎలా ఉంటాయో, ఒక గంట సేపు ప్రార్థన చేయి, నీ ఆలోచనలు ఎలా ఉంటాయో. నువ్వు వాక్యం చదువు, ప్రార్థన చేయవు, ఏముండవు. నీ ఆలోచనలు అంతా కూడా శరీర సంబంధాలుగానే ఉంటాయి ఆలోచనలు. నువ్వేది చేయలేవు, నిరుత్సాహపడిపోతావు, కృంగిపోతావు. హల్లెలూయా. కాబట్టి రాత్రి పేతురు యోహాను అంటారు, మాకు కలిగింది. ఈరోజు ఏం కలిగి ఉండా అమ్మా? ఏం కలిగి ఉండా? వెండి కలిగి ఉండవా? బంగారం కలిగి ఉండవా? డబ్బు కలిగి ఉండవా? పొలాలు, స్థలాలు, ఆస్తి, వీటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు. వీటి వల్ల ఏది ప్రయోజనం ఉండదండి. ఆస్తి అక్కరకు రాదు. మనం పొందుకోవాల్సిన దేవుని శక్తిని పొందుకోవాలి, దేవుని బలాన్ని పొందుకోవాలి. ఇంకా నువ్వు దేవుని బలము, ఇంకా దేవుని శక్తి పొందుకోకుండా ఉంటే ఏం ప్రయోజనం ఉంటుంది? అందుకని మాకు కలిగిందే నీకు ఇస్తున్నామన్నాడు అని వాడు కుడి చేయి పట్టుకున్నాడు. ఇప్పుడు పేతురు అయ్యగారిలో ఉన్న దేవుని శక్తి, పేతురు అయ్యగారి శక్తి కాదు, పేతురు అయ్యగారిలో ఉన్న దేవుని శక్తి ఎవరికి వెళ్ళింది? ఆ కుంటి వాళ్ళలోకి వెళ్ళింది. ఇప్పుడు అతడు ఎక్కడున్నాడు? దేవాలయం బయట ఉన్నాడు. ఇప్పుడు దేవుని శక్తి ఆ వ్యక్తులకు వెళ్ళింది. వాడంట దిగ్గున లేచి నిలిచి నడుచుచు గంతులు వేస్తూ దేవాలయానికి వెళ్ళాడంట. ఇప్పుడు ఆ వ్యక్తిని లేపింది ఎవరు? దేవుని శక్తి అండి. ఇప్పుడు మనకు కావాల్సింది మాటలు కాదు, దేవుని శక్తి కావాలి. దేవుని శక్తి వల్ల కార్యాలు చూస్తాం. దేవుని శక్తి వల్ల అసాధ్యమైన కార్యాలని సాధ్యము పడేటట్లు చూడగలుగుతాం. మన వల్ల అయితే కాదు. మన శక్తి అంటే మరొక వ్యక్తికి ఇవ్వలేమంట. ఒక మాట నాకు గుర్తుకొస్తుంది, అది నలభై తొమ్మిదో కీర్తన ఆరో వచనం ఏడో వచనం ఒకసారి చూడండి. నలభై తొమ్మిదో కీర్తన ఆరో వచనము ఏడో వచనం. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, విడిపించలేడు, రక్షించలేడు, కాపాడలేడు. హల్లెలూయా.
నీ శక్తితో నువ్వేదో చేద్దాం అనుకుంటావు, ఏం చేయలేవు, పెద్ద సున్నాయే, ఏం చేయలేవు. పేతురయ్య గారండి దేవుని శక్తి పొందుకున్నాడు. అతడు నడుచుకుంటూ వెళ్తుంటే అతడు నీడ పడితే రోగులు స్వస్థపడతారని చెప్పి, అంటే ఇప్పుడు పేతురయ్య గారిలో ఏముంది? అది వాస్తవం. అంటే మన భక్తి అలా ఉండాలి. అసలు మాట్లాడటం కాదు, అసలు ఆ నీడ పడితేనే వారు రోగులకి బాగుపడుతున్నారంటండి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి దేవుని శక్తి పొందుకుందాం. అమ్మ ఏం పొందుకుందాం? దేవుని శక్తి, దేవుని బలాన్ని పొందుకుందాం. దేవుని శక్తి ద్వారా ఒక దుర్బలమైన వ్యక్తి, దుర్బలమైన స్థితిలో ఉన్న వ్యక్తిని దేవుని శక్తి ఆ వ్యక్తిని లేపింది. ఆ స్థితిలోంచి ఆ వ్యక్తిని లేపింది. ఆ స్థితిలో ఉండటానికి దేవుని శక్తి ఇష్టపడలా. అందుకే రాత్రి మన జీవితాల్లో దేవుని రాజ్యం మాటలతో కూడింది కాదు, శక్తే కావాలి. కొంతమంది అంటారు, మేమేదో చేసేస్తామండి, మేమేదో చేస్తామండి. నీ శక్తి ద్వారా దేవుని రాజ్యం కట్టబడదు. కొంతమంది అంటారు, నేను ఏదో ఒకటి చేసేస్తాను, నేనేదో చేసేస్తాను, నువ్వు నీ వల్ల అయ్యేది కాదు. దేవుని రాజ్యం అంటే మాటలతో కూడింది కాదు, అది దేవుని శక్తితో కూడింది. కాబట్టి రాత్రి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో పేతురు యోహానులు ఏం పొందుకున్నారంటే దేవుని శక్తి పొందుకున్నారు. ఆ శక్తి ద్వారా దేవుని కార్యాలు వారు చేయగలుగుతున్నారు. కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని మన జీవితాల్లో కూడా ఇప్పుడు కార్యాలు జరగాలంటే దేవుని శక్తి కావాలి. ఇది ఎలా దొరుకుతుంది? ఆయన దగ్గర నుంచి పొందుకోవాలి. ఎలా పొందుకోవాలి? వాక్యాన్ని చదివే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఆయనతో గడిపే విషయంలో అప్పుడు ఆయన శక్తిని పొందుకుంటాం, ఆయన బలాన్ని పొందుకుంటాం, తద్వారా కార్యాలు చూడగలుగుతాం. హల్లెలూయా. అట్టి కృప దేవుడి రాత్రి మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచి కళ్ళు మూసినట్టు రాత్రికాల.